హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ లడ్డు. ఈ లడ్డు రోజు ఒకటి తీసుకోవడం వలన ఎముకలు గట్టిపడతాయి, మెదడు చురుగ్గా పనిచేస్తుంది, అలాగే గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లడ్డూను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు నువ్వులను వేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో హాఫ్ కప్పు అవిసె గింజలను తీసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు బాదం పప్పును తీసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని వేడెక్కిన తర్వాత అరకప్పు రాగి పిండిని వేసుకుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ముందుగా వేయించుకున్న నువ్వులను, అవిసె గింజలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న బాదం పప్పును వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. లేదు అనుకుంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో బెల్లం ఒక కప్పు వేసి కలుపుకోండి. ఇదంతా కలిసేలా కలుపుకొని మిక్సీ జార్లో వేసి ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే బెల్లం చక్కగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా బ్లెండ్ చేయడం వలన బెల్లం మిక్సీ జార్కి అంటుకోకుండా పొడి పొడిగా చక్కగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసుకొని మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి.
మనం వేసిన కొలతలన్నీ కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి ఇలా చక్కగా ఉండలా ఫామ్ అవుతుంది. ఒకవేళ ఉండలా రాకపోతే ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని చుట్టుకుంటే సరిపోతుంది. ఈ లడ్డూలను ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.